అందరికీ నా యొక్క నమస్కారాలు ఇవాళ మే పదమూడున రాష్ట్రంలో శాసనసభ పార్లమెంట్ అభ్యర్థుల ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి అందులో భాగంగా ఎస్కోడ్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థినిగా మరి కోళ్ళ లలిత కుమారి అని నేను ఇవాళ ఇక్కడ నామినేషన్ అనేది వేయడం జరిగింది మరి పెద్ద ఎత్తున ఉమ్మడి పార్టీలు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ పార్టీల నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీలో పాలు పంచుకొని శాంతియుతంగా మరి ఎవరైతే మా సోదరులు గొంప కృష్ణ గారు మరి మరదలైన ఎంపీపీ మండల పరిషత్ ఎస్కోట సుధారాణి గారు మరి ఐదు మండలాల ఉమ్మడి పార్టీల నాయకులు కార్యకర్తలు కలిసి ఇవాళ ఎన్నికల నామినేషన్ అనేది ఎస్కోట ఎంఆర్ఓస్లో సుమారు ఒంటి గంట ఐదు నిమిషాలకి మరి ఇవాళ మేము నా నామినేషన్ సమర్పించడం జరిగింది మరి నేను ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోరేది ఒకటి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రజాకాలంలో మరి ఎస్కోట్ నియోజకవర్గం రావడం జరిగింది వారు ప్రజలకి ఈ నియోజకవర్గ ప్రజలకి చెప్పిన మాట ఒకటే ఈ రాష్ట్ర భవిష్యత్ మీ అందరి చేతుల్లో ఉంది దయించి ఈ రాష్ట్రం కోసం యువత భవిష్యత్తు కోసం భావి భవిష్యత్ తరాల కోసం అందరూ కూడా మరి ఏ ఎవరైతే ఇవాళ ఈ ప్రభుత్వంలో మాయ మాటలు చెప్పి ఈ జగన్ ఆనాడు బాబాయ్ హత్యను అడ్డం పెట్టుకొని రాజకీయ ఆనాడు చేశాడు మరి ఈనాడు ఆయన మళ్ళా గులకరాయి పేరుతో దొంగ రాజకీయ ఇవాళ చేస్తూ ప్రజలను మాయ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు రాష్ట్రంలో ప్రజలంతా ఈ ఐదేళ్ల పరిపాలన గమనించి భవిష్యత్తుకు దిక్సూచి మన అందరి అభిమాన పాత్రులు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు సహకారంతో ఇవాళ ఈ రాష్ట్రాన్ని కాపాడాలని కంకణం కట్టుకొని డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆయన రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం ఈనాడు ముఖ్యమంత్రి వర్యులుగా ఉమ్మడి నాయకుల ఐక్యతతో ముందుకు వెళ్తున్నారో ప్రజలు కూడా గమనించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి బా భవిష్యత్ తరాలను కాపాడాలి మన అందరి భవిష్యత్తులు కాపాడాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి వర్యులుగా ఆశీర్వదించాలని వ్యాపారం మీది ప్రచారం మాది మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ లో యాడ్స్ పొందండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి